హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఫ్యాన్ అయితే ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్. అబ్బాయి వేడి అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, మస్తు వేడి, అసలు దోమలు భరించలేకపోతున్నాం. ఇక ఫ్యాన్ అయితే రిపేర్ చేయించుకొచ్చి ఇంకా ఫ్యాన్ అయితే ఫిట్ చేస్తున్నాం.
వీడిని ఆటలు ఇంకా మందు దానికి అది చేసుకో మళ్ళీ.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన ఫ్యాన్ ఫిట్ చేస్తుండు.
ఇక్కడ పాత కత్తి ఉంది. పుంజకాయలు 35 రూపాయల కోటి అంటే అన్నీ చిన్న విషయాలు అంతగానం పెరిగినాయి ఎందుకని.
ఏంటి 35?
కొబ్బరికాయ.
ఇప్పుడు అది ఏడా ఇప్పుడు ఏడ కనబడ్డాయి నీకు అవి?
ఇక్కడ పీట ఉండే కానీ చిన్నది.
ఆ?
ఉండదు.
ఏడ కనబడ్డాయి అవి నీకు?
ఇంకా కొబ్బరి చెట్ల పంట రాని కొత్తామంటే ఇక నాకే అవతల పోతా ఏదో కనబడి తెచ్చిన. ఇంకో ఐదారు కదా భుజాల కూరగాయలు మేకలు కప్పుడే వచ్చినాయి. వాడు ఏరకపోతాను గడగడ అంటున్నాయి, ఇవేమో గడగడ అంటున్నాయి.
అరే.
ఇలా కుడికాయ లేకుండా తినద్దు. ఆ చెట్లకు మా ఉన్నాయి గైకెట్ అనుకుంది రాగల కొన్ని కొద్దిగా రావుతాయి. ఒక 10,000 10,000 దానికి రావాలి. వాడు చేయగల ఇట్లా కొంచెం రేటు నేను కొబ్బరికాయ.
అవి ఇప్పుడు మనం ముట్టుకోవద్దు, ముట్టుకున్న దేవులకు కొట్టవద్దు.
ఏగా కొట్టుకొని తినాలి.
అట్లా కానీ.
కొట్టుకొని తినుడే. ఇలా కుడికి ఎంత తీయ ఉంటాయి.
అలాగే.
అన్నీ ఏరుకున్నారా వాళ్ళే?
నువ్వు మెల్లగా శాతమైనా పోయి అప్పుడప్పుడు కాళ్ళు వేసినప్పుడు దాని అట్లా పోతే వ్యవసాయం చేయడం దొరుకుతాయి.
రోడ్డు మీద
ఏరుకొచ్చుకుంటే ఆడ స్వామి గారు రమ్మన్నారు మానవిక సారు ఎక్కి.
ఒక బాటిల్ తీసుకురా పోయినామన్నా.
మళ్ళీ వస్తామని వచ్చింది. వాడు మంచిగా చెట్లను ఎక్కుతాను. వాడు ఎప్పుడో వచ్చిండు పొద్దుగాల. ఇక ఇప్పుడు టైం ఉంది.
ఏ సారిగా?
ఇక వాడు ఇంటికే పోతలేరా, తినే వచ్చినట్టు 9, 8 గంటలకు. మొత్తం ఎక్కుడు పనే ఉంచడు. రెండు మూడు క్రేట్లు దింపు దాన్ని. ఇప్పుడు పంపేట ఎవరితో దొరక శివలింగానికి ఫోన్ చేస్తే తీసుకొని వస్తాడు కానీ.
ఏ బాటిలలో పోసి కొడితే అయిపోతుంది.
రెండు బాటలు తెస్తా.
లేకుంటే పప్పులు అందరు పంప మీద.
బాటిల్లో పోసి పొక్క ఇట్లా పొక్కలు ఓలు చేసి కదా. అయ్యో, అవి తోకలే వంకర కూడా కొట్టిర్రుగా. అవి రెక్కలు వంకర పోయింది ఆ రెక్క.
చిన్న పడైంది అంత గాడికొత్తలే తీసుకోవాలి.
ఇంకా రాజబాబు ఇంటికి రెండు బాటలు రేపు.
ఏం బాటిల్?
రెండు బాటలు మూతలు తెస్తే ఆ మూతలు పొక్కలేసి అనుకుని మూత మందు నింపి ఇదంతా వాళ్ళని.
ఈ వాటర్ 2 లీటర్ వాటర్ అయితేనే మంచిగా వస్తాయి. మూతి పక్క మంచిగా ఉంటుంది. థమ్స్అప్ అయితే దొడ్డుగా ఉంటుంది మూత.
అవి లేవు మరి ఇప్పుడే ఇచ్చి వచ్చిన మాడ. అరే బాయ్, ఇక్కడ రమ్యానికి లేవు. పద్మ కన్నే తెచ్చి కింద వేసింది పొద్దున్నే.
నీళ్ళ బాటిల్ అయితే మూత బాగుంటుంది, మెత్తగా ఉంటుంది.
ఇప్పుడు వద్దు డాడీ, వాన మొదలవుతుంది.
కొట్టొస్తుంది.
కొట్టి వేస్ట్.
పొద్దుగాల కొట్టాలి, ఇప్పటి వరకు వస్తుంది.
లివిన్ ఎప్పుడు తీసుకొస్తావు బాబాయ్?
అదే జర తోలుకుతావా?
నాకు చెప్పు మరి.
వద్దా? వస్తుందో మళ్ళీ నువ్వు ఆగమైతే మళ్ళీ ఈయన నా మీద
లొకేషన్ పెట్టు, పోతాం.
ఎవరెవరు పోతారు?
నువ్వు నేను ఒక్కడిని, ఇంకొకరు వస్తారా?
ఇక చిన్నమ్మకి తిరిగి తీపోతుంది.
పాప అనుకొని కొడితేనే పోతారు ఒక్కపారే.
మరి ఇక ఐడియా కాక నడుగు పంపేడు ఉంది.
ఎవరిని?
క్యాష్ ఐడియా కాక.
అది జర ఇస్తే అంత కొడితే అయిపోతుంది.
ఆయన అయితే లేకుంటే ఇగో వీళ్ళది అదే కాక ఇంటికాడ ఉన్నదా బయకాడ ఉన్నదా చూడు.
అదంతా పేరట్ల చుట్టే కొడతారు.
నేనే ఏంటంటే రెగ్యులేషన్ ఉంటుంది చెప్పు, నేనే పెడతాను.
నిన్ననే మందు కొడుతున్నారు అన్నాడు, మరి ఆడున్నా తెలియదా?
ఇది బాసమ్మల రెగ్యులేషన్ ఉంటుంది, పోయి ఎవరినారో చూసి ఇలా పంపించమని పొద్దున్న ఇచ్చిరా సైకిల్ ఇస్తారు.
ఎవరిది?
ఏమన్నా
మంచిగా ఫిట్ చేస్తున్నావు నాన్న ఫ్యాను, ఏడ నేర్చుకున్నావు?
అయితే పోయి నేర్చుకోన్నా ఇదని.
అన్నీ రిపేర్లు చేస్తావుగా, అన్నీ చేస్తావు కానీ ఏది పురాగా చేయవు. అన్ని పనులు వచ్చు కానీ.
పనులు వచ్చినా ఏ పని ముంగటి పోదు, అన్ని పనులు వచ్చినా.
మంచిగా ఏం పోలేదు, కొడితే అడిగిపోతుంది. ట్యూబ్తో పంట
మమ్మీని వీళ్ళు ఇక్కడ ప్యాన్ ఫిట్ చేస్తుంది.
పండుతుంది.
ఇంకా మొన్న రిపేర్, మరి మొన్న ఎక్కి రిపేర్ చేసే కదరా,
మమ్మీ ఫిట్ చేస్తుందా ఫ్యాన్? చెప్తుంది చేసే వాళ్ళు చెప్తున్నా అనేది.
రిపేర్ చేసే కదరా.
ఆమె ఇప్పకుంటే నిజంగా ఇప్పుడు కూడా ఇప్పుడే కాపోవు కదా నాన్న నవీను, కాపోవు కదా.
దన్నాడు నడు.
నాకు
దానికి వెయ్యి వేస్తారేమో కొయ్యకు, గది పెట్టి ఉన్నట్టు ఫిట్ చేస్తారు.
ఆడ తిరిగిందా డాడీ ఫ్యాను?
తిరిగింది, చూపించింది వాడు చూపించి
ఆ వైరింగ్ మొత్తం కాలిపోయింది కదా, అయిపోయింది.
ఈ ఫ్యాన్ మొత్తం మన ఆడ సిటీలో గడ్డ అంత బరువు ఉంది ఇది. మన ఇంట్లో ఉన్నది కూడా గట్లనే.
పెట్టుకో మంచిగా పెట్టి కరెక్ట్ చేసి కప్పించేది
నువ్వు అనవసరంగా కొన్నావు ఆ ఫ్యాను.
కరెంట్ ఉన్నది ఇప్పుడు.
ఉన్నది. మరి ఆడ పీస్ వీకేసి
ఇక పైన కలెక్షన్ ఇవ్వగానే తిరుగుతుందా ఫ్యాను?
పట్టాలి.
తిరుగుతుందా? మంచం మొత్తం రిపేర్ అయిందా?
అయింది.
అది తీసేయరా, ఇప్పుడు పెట్టిన అది పాడైలేదు.
మళ్ళీ అయింది. వాడు పోయింది అట్నా, ఏం చెప్తాను వాడు మళ్ళీ ఎప్పుడు వస్తాడు వాడు.
ఒక బైరింగ్ కొద్దిగా లాస్ట్.
ఇక్కడే గంటకే ఎందుకు చెప్తాను?
బైండింగ్ వైర్
అప్పుడే చేసినా తేరా పోయిందట.
మళ్ళీ బైండింగ్ వైర్ ఉంది, నేను తెచ్చినా ఇప్పుడు వస్తాను. ఏదో సంచి ఇప్పుడు ఏంటి?
గా బెండింగ్ వైర్ ఉంటుందా? కింద పడతారు. గది ఉండదు, దొడ్డుది కావాలి. గా దండం కట్టిన అసలు కట్టాలి దానికి, లేకపోతే అది ఉండదు. లేకపోతే ఒక సీక్ అన్నా పెట్టాలి గదానికి ఆడ జాయింట్ కోసం.
దేనికి? ఏ గిద్దా?
ఇషి అది దట్టి కింద పడతారు, అది ఉట్టినే ఇరిగిపోయి సస్తారు దెబ్బకు.
ఏం కాదు, గింత ఉంటే చాలు గిట్లా.
ఉండదు అది.
ఆ? ఏం కాదు, చాలు.
దొడ్డు వైరు.
మరి దానికి ఎందుకు ఇప్పుడు మీది?
అదే దీనికి వేయాలి, దీన్ని లాక్ తీసిన ఒకటి లాక్.
దానికి తగిలింది నాకు.
ఈ రెండు వస్తాయి అసలు.
అదే రెండు రావురా.
దొడ్డది ఉంటుంది రెండు. ఒక్క ఇనుపది ఉంటుంది.
యాడికి పోతున్నావురా? ఇప్పుడు సగం పని చేసిపోతావురా.
ఏం అది సైకిల్ ఇవ్వాలి వాడు మొత్తుకుంటారు.
ఉన్నాడుగా డాడీ, నువ్వు ఇంకా నేనేం చేయాలి?
ఇవి రావురా ఇవి.
మరి లేవట అమ్మ దగ్గర పోనే అట.
తాత మొత్తుకుంటారు రా.
అది ఈడేసి ఆడేస్తే మళ్ళీ తీసుకుపోయి ఇటు పెడతారు పర్లేదు.
పడగొట్టింది.
ఇది మనం ఇది మనం ఇది మనం. నా కుర్చీ ఎక్కుతావా నువ్వు?
కానీ ఇది ఎక్కుతా.
ఎక్కుతావు కుర్చీ? ఇక నువ్వు ఆగుతుందా కుర్చీ నీకు? ఆ?
ఎక్కిందేరా.
నీ ఫోన్కు ఛార్జింగ్ పెట్టుకోరాదు నీ ఫోన్కు.
ఎక్కు ఎక్కు ఎక్కి ఇగో ఇంట్లో గిన్నె పెట్టు, రెండు వైర్లు ఇటు ఒకటి అటు ఒకటి. ఏదైనా గింతే ఉన్నది పో.
చిన్నది తేవాలా రాజుగా టెస్ట్.
ఏది?